హలో అందరికీ, ఇక్కడ వచ్చేసి నేను కుందన్స్, వైట్ కుందన్స్ 6 స్మాల్ బీడ్స్ తీసుకున్నాను, షుగర్ బీడ్స్. ఇలా నేను బ్యాక్ నెక్ డిజైన్ చేసుకోవడం అయిపోయింది, చూపించడం వీలు కాలేదు, సో చూపించలేదు. ఇక్కడ వచ్చేసి నేను జెరీ థ్రెడ్తో వర్క్ అవుట్లుక్ ఆ కుందన్స్కి లుక్ ఇద్దాం అనుకుంటున్నాను. సో అది మీకు డీప్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేసుకోవడం తర్వాత వన్ బై వన్ స్లోలో చూపిస్తున్నాను. ఇక్కడ ఇలా వేసుకున్నాను, నాట్ వేయడమే. స్లోలీ పైకి నీడిల్ తీస్తే నాట్ పడిపోతుంది. నెక్స్ట్ వన్ చూడండి ఒకసారి, అబ్జర్వ్ చేస్తే వస్తుంది అనుకుంటున్నాను. సో నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, చూపించాలనుకుంటున్నాను. So don't discourage me. ఇలా స్టిచ్ వేయడం అయిపోయినాక సెకండ్ వన్ కూడా నాట్ వేసుకోవాలి. సెకండ్ వన్ కూడా నాట్ వేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ పైనకి లాగేస్తే కింద కూడా లాగేయాలి థ్రెడ్, లాగితే మూడు నాట్ పడిపోతుంది. నెక్స్ట్ నేను కింద ఎలా వస్తుంది, ఇలా ఈ విధంగా స్టిచ్ రావడానికి రీజన్ ఏంటి అనేది కింద నేను చూపిస్తున్నాను.
వేయడం అయిపోయిన
కింద చూడండి, అలా నాట్ వేసుకోవడం అయిపోయిన తర్వాతకి కిందకి ఆ థ్రెడ్ not వేసుకున్న థ్రెడ్ తీసుకొని పైన లాగాలి. ఆ నీడిల్కి ఇలా ముడి వేసుకున్నట్టుగా లాగుతూ ఉంటే నీడిల్ ముందుకు చూడాలి. ఇట్లా కొండిలాగుంది చూడండి, అది ముందుకని ఉండాలి మనకు ఆపోజిట్. అలా ఉండడం వల్ల స్టిచ్ ఫామ్ అవుతుంది. సో అక్కడ లాగుతున్నాను, ఇలా ముడిలాగా మన ఫింగర్ రౌండ్ షేప్లో తిరగాలి. పైన మీకు నేను చెయ్యి ఎలా ఆడుతుంది అనేసి కూడా కనబడుతుంది. సో ఈ వీడియో మీకు ఇలా ముడిలాగా మన ఫింగర్ని అలా పైకి లాగాలి, నాట్ పడుతుంది. అలా లాగడం వల్ల ఆ ముడి స్టాండర్డ్గా పైనకి గ్రిప్ ఉండేలా వస్తుంది, గమనించండి. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా first time, so encourage me, don't discourage. Voice over కాస్త అటు ఇటు ఉన్నా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. Thank you all. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you.